Hi friends, Shiva Gaikwad Adoni YouTube ఛానల్కు స్వాగతం. ఈరోజు నూట పంతొమ్మిది సంవత్సరాల చరిత్ర గల పురాతనమైన ఆలయాన్ని సందర్శిద్దాము. ఆంధ్రప్రదేశ్ కర్నూలు డిస్టిక్ adoni మండలంలో కొలువై ఉన్న శ్రీ అంబాభవాని మాతను ఈరోజు దర్శించుకుందాము. ఈ ఆలయంలో ప్రతి సంవత్సరము దసరా శరనవరాత్రులు చాలా అంగరంగ వైభవంగా జరుగుతాయి. రండి ఫ్రెండ్స్, ఇంకా చూద్దాము లేట్ చేయకున్నట్ల. సో వీడియోలో వెళ్ళే ముందు సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్ ఛానల్కు, అలాగే లైక్ చేసుకోండి. లైక్ చేసి కామెంట్ చేయండి ఫ్రెండ్స్, జై భవానీ అని. తొమ్మిది రోజులు అమ్మవారికి అంగరంగ వైభవంగా పూజలు, పునస్కారాలు, అలంకరణ. ప్రతిరోజు అమ్మవారికి ఒక్కొక్క రూపంని అలంకరణ చేస్తారు. ఎంతో భక్తి శ్రద్ధలతో భక్తులు వచ్చి అమ్మవారిని దర్శించుకుంటారు. ఈరోజు మొదటి రోజు సందర్భంగా అమ్మవారికి శ్రీ బాల త్రిపుర సుందరి రూపంలో అమ్మవారు దర్శనమిచ్చారు. సో ఎంతో అంగరంగ వైభవంగా అమ్మవారిని అలంకరణ చేశారు. మీరు కూడా దర్శనం చేసుకోండి ఫ్రెండ్స్. అమ్మవారు ఎంతో చూడముచ్చటగా, ఎంతో చాలా చక్కగా అమ్మవారిని అమ్మవారిని అలంకరణ చేశారు. ఎంతో భక్తి శ్రద్ధలతో అమ్మవారిని అలంకరణ చేశారు. ఈ తొమ్మిది రోజులు అమ్మవారిని ఒక్కొక్క రోజు ఒక్కొక్క రూపంలో అమ్మవారిని అలంకరణ చేస్తారు. ఈరోజు బాల త్రిపుర సుందరి ని రూపంలో అమ్మవారు భక్తాదులకు దర్శనమిచ్చారు. ఈ దేవాలయంలో ప్రత్యేకంగా ఇంకా వినాయకుడు, అలాగే నవగ్రహ రూపాలు విగ్రహాలు, అలాగే శ్రీ పాండురంగ రుక్మిణి మాత విగ్రహాలు, అలాగే సీతారాముల వారు ఇక్కడ కొలువై ఉన్నారు. ఇంకా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే లైక్ చేయండి ఫ్రెండ్స్. కామెంట్లో జై భవానీ అని కామెంట్ చేయండి. ఇంకా మీ ఫ్రెండ్స్ కూడా అలాగే షేర్ చేయండి లైక్ ఈ వీడియోను. శ్రీ గురు దత్తాత్రేయ స్వాముల వారు కూడా ఇక్కడ కొలువై ఉన్నారు. అమ్మవారి గర్భగుడి ఎదురుగానే సాక్షాత్తు ఆ శివుని శివలింగం మరియు నందీశ్వరుల విగ్రహాలు కూడా ప్రతిష్టాపన చేశారు. అలాగే శ్రీ శుక్లశాలి సమాజ మూల పురుషుడు శ్రీ జీవేశ్వర మహారాజ్ కూడా ఇక్కడ కొలువై ఉన్నారు. అదేవిధంగా ఈ తొమ్మిది రోజులు లలిత సహస్రనామావళి చదువుతున్నారు భక్తాదులు ఎంతో భక్తి శ్రద్ధలతో.
ఉత్సవమూర్తిని చూస్తున్నంత వరకు అమ్మవారే సాక్షాత్తు ఈ ఉత్సవమూర్తి రూపంలో దర్శనమిచ్చినట్టు ఉన్నారు. శ్రీ అంబాభవాని దేవాలయం ప్రధాన అర్చకుడితో మాట్లాడదాం, శ్రీ చిన్నప్ప స్వామి వారితో.
రైట్, ఓకే స్వామి.
చలు కరుక శ్రీ అంబాభవాని దేవస్థానం ఆదవాని ఫారెస్ట్ లైన్ నందు శరన్నవరాత్రి దేవ శరన్నవరాత్రి సందర్భంగా ఈరోజు ఆశ్వీజ శుద్ధ పాడ్యమి తెల్లవారుజామున నాలుగు గంటల నుంచి అమ్మవారికి హరిద్రా హరిద్రాభిషేకము, కుంకుమాభిషేకము, గంధాభిషేకము, పంచామృతాభిషేకము, మహాస్నాపనము ఉదయం జరుగుతుంది. తర్వాత అలంకారము ఒక్కొక్క రోజుకు ఒక్కొక్క అలంకారం జరుగుతుంది. ఈరోజు పాడ్యమి రోజు బాలా త్రిపుర సుందరి అలంకారం జరిగినది. సాయంత్రం ప్రతిరోజు సామూహిక కుంకుమార్చన జరుగుతుంటుంది. అంబాభవాని దేవాలయము, ఆదవాని ఫారెస్ట్ లైన్.
ఇక్కడ ప్రత్యేకత రామ
పండగ రోజు రావణ కుంభ కుంభకర్ణ రామలీలలు వసోత్స రామలీల ఉత్సవము పండగ రోజు జరుగుతుంది. ఏడు గంటల నుంచి ఎనిమిది గంటల వరకు. ఇది కూడా ప్రతి సంవత్సరం జరుగుతుంది, దేదీప్యమానంగా జరుగుతుంటుంది. ఈరోజు అలంకారము బాలా త్రిపుర సుందర సుందరి అంబాభవాని దేవాలయము ప్రధానార్చకుడు చిన్నప్ప స్వామి.
ఫ్రెండ్స్, అలాగే అంబాభవాని దేవాలయంలో అంబాభవాని దీక్ష మాలను కూడా ధరిస్తారు భక్తాదులు. ఈ దీక్ష సమయంలో ఎటువంటి దీక్ష భంగం కాకుండా ఇక్కడ ఆలయంలో ప్రత్యేకంగా వాళ్ళు దీక్ష నియమాలు పాటిస్తూ ఎంతో భక్తి శ్రద్ధలతో వాళ్ళ దీక్షను దీక్షను పూర్తి చేసి తొమ్మిదవ రోజు చండీ హోమం కార్యక్రమం జరుపుతారు. అలాగే దసరా ఉత్సవాల సందర్భంగా అలాగే తొమ్మిది రోజులు రథోత్సవ కార్యక్రమం కూడా ఉంటుంది అమ్మవారికి.
రథోత్సవ కార్యక్రమం తర్వాత మహామంగళహారతి ఉంటుంది అమ్మవారికి. భక్తాదులు చూడండి, మొత్తం ఆలయం మొత్తం నిండిపోయింది భక్తాదులతో. అమ్మవారి మహామంగళహారతి దర్శనం కోసం భక్తాదులు అందరూ ఎంతో భక్తి శ్రద్ధలతో అమ్మవారి దర్శనం చేసుకుంటున్నారు.
శ్రీ అంబాభవాని దేవస్థానం ఫారెస్ట్ లేన్ నందు దేవి నవరాత్రోత్సవాలు అంగరంగ వైభవంగా నిర్వహించబడుతున్నది. ఈ పది రోజులు దసరా ఉత్సవాలలో రోజు అమ్మవారికి ఒక రక- రోజు ఒక ఒక రకమైనటువంటి అమ్మవారికి అలంకారం నిర్వహించబడుతుంది. అలాగే సామూహిక కుంకుమార్చన జరపబడుతుంది. సాయంత్రము భక్తాదుల చ- భక్తాదుల యొక్క విరాళములతో ప్రసాదము మరియు రథోత్సవము నిర్వహించబడుతుంది. ఈ యొక్క ప్రోగ్రాంకు మొగల్సాలి సమాజ బంధువులు మరియు హిందూ బంధువులందరూ వచ్చి పాల్గొని దిగ్విజయం చేయాల్సిందిగా ప్రార్థన. నా పేరు పంపాపతి కొంగేర్, ఆలయ కమిటీ సభ్యులు.
ప్రతి సంవత్సరము దసరా ఉత్సవం జరిగేటట్టుగా అటు అదే ప్రకారంగా ఈ సంవత్సరం కూడా రంగరంగ వైభవంగా మనం జరుపుకుంటున్నది నాకు చాలా ఆనందం ఉంది. అమ్మవారు మనకు అంద అందరూ మన వాళ్ళు, సమాజాలు, మన నంబర్లు అందరూ వచ్చి ఈ కార్యక్రమం దిగ్విజయం జరుగుతుంది నాకు.
Thank you for watching. Please subscribe friends. అలాగే లైక్ చేసి షేర్ చేయండి ఫ్రెండ్స్. Don't.